అందరికీ నమస్కారం. మార్చి నెల థర్డ్ వీక్ స్టార్ట్ అయిపోయింది. ఎండలు ఎక్కువగా ఉన్నాయండి ఈ సంవత్సరం. ఎండాకాలంలో ముఖ్యంగా వాటర్ చాలా తక్కువ ఇవ్వండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ఒక వీడియో పెట్టాను. పశువుల ఎరువు పోసిన తర్వాత దాని మీద మట్టి ఎందుకు వేశారని అనేసి చాలామంది కాల్ చేస్తున్నారు. అదేం లేదండి, ఆ విధంగా మట్టి వేయడం వల్ల ఎరువు బూడిపోతుంది, త్వరగా ఎరువు మట్టి రెండు మిక్సప్ అయ్యి వేర్లకు పడుతుంది అనేసి ఉద్దేశం. అలానే వర్షం పడినప్పుడు వేర్లు బయటకు వచ్చేస్తాయి. ఆ వేర్లు అలా బయట కనబడుతూనే ఉన్నాయి. అది కూడా ఒకటి, దానికనేసి మట్టి వేశాను. ఇంకేం లేదండి. ఆల్రెడీ తోటలో చాలా దగ్గరలో పూత స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఇక్కడ మీరు చూసారంటే చూసారు కదా, అది ఈ ఎండల వల్ల నిలబడుతుందో నిలబడదో తర్వాత విషయం, కానీ స్టార్ట్ అయ్యాయి, సంతోషం. చాలా దగ్గరలో వస్తున్నాయి. నేను ఇంతకుముందే గమనించాను. ఏదేమైనా సరే మార్చిలో పూత స్టార్ట్ అవ్వడం అన్నది సంతోషం. మన ఫామ్ని ఎంత గ్రీన్గా పెడబెట్టుకోగలిగామంటే, అంటే వాతావరణం సహకరించాలి, వాటర్ మేనేజ్మెంట్ కరెక్ట్గా ఉండాలి. ఇవన్నీ మనం చేసుకోగలిగామంటే ఏప్రిల్ నుంచే స్టార్ట్ అవుతుంది. చూడండి, బహుశా ఈ ఎండలు ఎక్కువ కాస్తున్నాయి, అందువల్ల నిలబడుతుందో నిలబడదో. తోటలో కూడా చాలా దగ్గరలో అక్కడక్కడ ఎల్లోగా మారుతున్నాయి మొక్కలు కొన్ని దగ్గరలో. ఇంక నెక్స్ట్ వీక్ కానీ చైనా క్లే నేను కూడా అప్లై చేసేయాలి. ఎందుకంటే ఫామ్ని మనం ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటామో జూన్కి అంత ఫ్రూటు తీసుకోగలుగుతాం. కాబట్టి ఈ ఈ మూడు నెలలు మార్చి, ఏప్రిల్, మే, ఈ మూడు నెలల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఫామ్ని. అంటే వాటర్ చెప్పాం కదా, వాటర్ ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి. ఉంది కదా అనేసి మూడు రోజులకు ఒకసారి ఇచ్చేస్తాం, నాలుగు రోజులకు ఒకసారి ఇచ్చేస్తాం అంటే మొక్కలు వాడిపోతాయి.
చూసారు కదా, చాలా దగ్గరలో వస్తున్నాయి. ఈ విధంగా ఇవి చూడండి, ఇవి ఇవి ఖచ్చితంగా ఉండవు, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి పూత నిలబడదు. కొంచెం గ్రీన్గా ఉంది, దీన్ని వదిలేద్దాం. అదండి, మీరు ఎండాకాలం చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. మనం ఎండని ఏం చేయలేంలే, కానీ వాటర్ మేనేజ్మెంట్ కరెక్ట్గా ఇచ్చుకోండి. దయచేసి కోళ్ళ ఎరువు మాత్రం ఎండాకాలం వేయకండి, ఇంకా హీట్ ఎక్కువ జనరేట్ చేస్తుంది. నేను కూడా ఆల్రెడీ సాఫు కొట్టాను ఒకసారి, మళ్ళీ ఇంకొకసారి ఇంకొక ఫైవ్ డేస్ తర్వాత కొట్టి మళ్ళీ చైనా క్లే కొట్టేయాలనుకుంటున్నాను. ఎందుకంటే రాబోయేది ఏప్రిల్ మే ఈ రెండు నెలలు ఇంకా ఎండలు ఎక్కువైపోతాయి. ఆల్రెడీ కొంచెం ఎల్లోగా మారుతున్నాయి. కానీ మిగతా తోటలతో పోల్చుకుంటే చాలా బెటర్. చెప్పాం కదా, మొక్క సెలక్షన్లోనే మొత్తం ఉంటుంది. ఎప్పుడైతే మొక్క మనం మంచిది సెలెక్ట్ చేసుకోగలుగుతామో, మంచి ఫామ్ దగ్గర విజిట్ చేసి తెచ్చుకుంటే మన తోటలో కూడా అంతే ఉంటుంది. ఏదైనా అంతే కదండి, ఏ వ్యవసాయంలో అయినా ఏ క్రాప్లో అయినా సరే విత్తనమే ప్రధానం. మీరు చూసారంటే చాలా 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 గ్రీన్గా ఉంది. నేను ఒక మూడు ఫామ్లు బయట లాస్ట్ వీక్ నెల్లూరు వెళ్ళినప్పుడు చూశాను. అప్పుడే కొన్ని ఫామ్స్ ఎల్లోగా మారిపోండే. వాటితో పోల్చుకుంటే చాలా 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 బెటర్. దీంట్లో నేను చేసింది ఏం లేదు, మొక్క సెలక్షన్ అంతే, ఇంకేం లేదు. చూసారంటే స్టార్ట్ అవుతున్నాయి. చూద్దాం ఈ సంవత్సరం ఎంత దిగుబడి వస్తుందో. అంతా దేవుడి దయ. జై జవాన్, జై కిసాన్, జై హింద్.